Dignified independence N G O foundation సభ్యులందరికీ నమస్తే. ఈరోజు NGO సంస్థలో ఉన్న సభ్యులందరికీ ఉండవలసిన లక్షణాల గురించి మరియు ఈ సంస్థలో సభ్యులుగా నిలవాలంటే తెలుసుకోవలసిన సంస్థ యొక్క షరతుల గురించి క్లుప్తంగా తెలుసుకుందాము. నేను ఒక మాట చెప్పి విషయంలోనికి వెళ్తాను. ప్రతి ఒక్కరికి ప్రస్తుతం ఉన్న డౌట్స్కి సమాధానం NGO సంస్థ యాజమాన్యం ట్రైనింగ్ క్లాసులో మొదటి నుండి చెప్పిన విషయం పూర్తిగా శ్రద్ధగా NGO సంస్థ యొక్క లక్ష్యాలను ఒక్కొక్కటి గమనించి చదివి నేర్చుకోవాలని ప్రతి క్లాసులలో చెబుతున్నారు. ఈ విషయం మర్చిపోకండి, గమనించండి. అదేవిధంగా మార్చి ఒకటిలోపు రాబోయే రోజులలో పాలసీ బ్రిగేడ్స్కే మాత్రమే కాదు, ఇతర ఉన్నత స్థాయి అధికారుల పని బాధ్యతల కోసం కూడా మరియు వేతనం కోసం స్పష్టతను పదకొండు టాస్క్లలో మెటీరియల్ ద్వారా ఇస్తుందని తెలుపుతుంది అని గమనించండి. కాబట్టి మరింత ఓపికగా చూడగలరని ప్రతి ఒక్కరికి నా యొక్క మనవి. అదేవిధంగా ఇంకా ఎన్ని రోజులు అని అనుకోవద్దు డియర్ టీమ్. మార్చ్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు వరకు మాత్రమే ఓపికగా ఎదురు చూడండి. మరి ఈ సంస్థలో కొనసాగాలంటే కేవలం పదకొండు టాస్క్ కోసం తెలుసుకుంటే మాత్రమే సరిపోదని గమనించండి. మరి ఇంకేం తెలుసుకోవాలని ఆలోచిస్తున్నారా? ఇప్పటి నుండి ఈ వీడియోను పూర్తిగా చూడండి. విషయంలోనికి వెళ్దాము. జాగ్రత్తగా వినండి. ఈ సంస్థలో NGO సభ్యులకు ఉండవలసిన లక్షణాల గురించి మరియు సంస్థ యొక్క షరతుల గురించి తెలుసుకుందాము. మొదటిగా సభ్యులకు ఉండవలసిన లక్షణాల గురించి తెలుసుకుందాము. మొదటిగా సామాజిక ప్రభావం పట్ల మక్కువ అంటే ఏంటో తెలుసుకుందాము. రోజువారీ జీవనం కోసం ఇతరులపై ఆధారపడే వైకల్యాలున్న వ్యక్తుల జీవన నాణ్యతను పెంచడానికి అంకితభావం కలిగి ఉన్నవారు అని అర్థం. రెండవ లక్షణం గౌరవం మరియు సాధికారతకు కట్టుబడి ఉండేవారు అంటే ఏంటో తెలుసుకుందాం. అణగారిన వర్గాల ప్రతిభను పెంపొందించడం మరియు వారికి స్వతంత్ర జీవన అవకాశాలను అందించడం అనే మా సంస్థ యొక్క లక్ష్యాన్ని విశ్వసించే వ్యక్తులు అని అర్థం. మూడవది ఈ సంస్థలో నేర్చుకోవడానికి మరియు అభివృద్ధి చెందడానికి ఇష్టపడేవారు. అంటే ఈ సంస్థ యొక్క నిర్మాణాత్మక శిక్షను పెంపొందించడానికి ఆసక్తిగా ఉండాలి. ఇది ఆర్థిక సహాయము, ప్రజాసేవ, నైపుణ్య అభివృద్ధి, ఉపాధి మరియు వ్యవస్థాపకతను కలిగి ఉండేవారు అని అర్థం. నాలుగవ లక్షణం స్థితిస్థాపక మరియు ఫలితాల ఆధారితం అంటే తెలుసుకుందాం. ఈ శిక్షణ కఠినమైనది మరియు విజయవంతంగా పూర్తి చేయడానికి అంకితభావం అవసరం కాబట్టి పట్టుదలను ఆశిస్తుంది మా యొక్క సంస్థ అని అర్థం. సభ్యులందరూ జాగ్రత్తగా గమనిస్తున్నారు కదా, సంస్థ యొక్క లక్షణాలు చెప్తూ మన యొక్క ప్రయోజనాలు కూడా తెలియజేస్తుంది అని గమనించండి. ఐదవ లక్షణం, ఆర్థిక లాభం ద్వారా మాత్రమే ప్రేరేపించడం కాదు కానీ అర్థవంతమైన ప్రభావాన్ని చూపించడానికి కట్టుబడి ఉండాలి అని చెబుతుంది. ఆరో లక్షణం, వారు సేవ చేయాలనుకుంటున్న ప్రాంతం యొక్క శాశ్వత సేవాస్థితులు అయి ఉండాలి. వారి అధికారికి శాశ్వత చిరునామా ఆ ప్రాంతంలో నమోదు చేయబడాలి అని అర్థం. ఏడవ లక్షణం, వివిధ సంఘాలతో సంభాషించగల సామర్థ్యం కలిగి మంచి సంభాషణకర్తగా ఉండాలి అని అర్థం. ఎనిమిదవ లక్షణం, ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఇష్టపడటం, వారి ప్రస్తుత భాషను కొనసాగిస్తూ ఇంగ్లీష్ నేర్చుకోవటానికి ప్రాముఖ్యత చూపించాలని అర్థం. చివరిగా తొమ్మిదవ లక్షణం, ఏ వయసు వారైనా వారు చట్టపరమైన అనుగుణంగా ఉండేవారుగా ఉండాలి అని అర్థం. ఇవి ఈ సంస్థ యొక్క సభ్యులకు ఉండవలసిన లక్షణాలు అని ట్రైనింగ్లో తెలియజేస్తుంది అని గమనించండి. ఓకే, మరొక వీడియోలో ఈ సంస్థ యొక్క షరతుల గురించి తెలుసుకుందాం. మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన యూట్యూబ్ ఛానల్లో తెలుగులో ట్రాన్స్లేట్ చేసి అప్లోడ్ చేస్తాను. మీరు ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. అదేవిధంగా నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా అప్డేట్ చేసిన ప్రతి వీడియోను పూర్తిగా చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్, నమస్తే. Dignified independence policy brigades.